Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు సామెతల గ్రంథం నుంచి జార స్త్రీకి దూరంగా ఉండాలి అనేటువంటి పాఠాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జారత్వము అంటే మరి దేవుడు వివాహ వ్యవస్థను, ఒక స్త్రీ పురుషుల మధ్య వివాహ వ్యవస్థను పెట్టి వాళ్ళు సెక్సువల్ లైఫ్ను పవిత్రంగా పెట్టి దేవుడు క్రియేట్ చేశాడు. అయితే ఈ వివాహానికి వ్యతిరేకంగా మరి పరస్త్రీతోటి పరపురుషుడితోటి సెక్సువల్ రిలేషన్స్ పెట్టుకుంటే దాన్ని జారత్వం అన్నారు. ఈ జారత్వం అనేది మనిషిని నాశనానికి తీసుకెళ్తుందని బైబిల్ పదే పదే బైబిల్లో మనం హెచ్చరికలు చూస్తూ ఉంటాం. ఈరోజు సామెతల గ్రంథం నుంచి మనం ఈ జారత్వం ఎంత ప్రమాదం, దాని కాన్సిక్వెన్సెస్ ఏంటో మనం కొన్ని వచనాల ద్వారా మనం చూద్దాం. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం చూస్తే, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునువైనవి. అట్రాక్ట్ చేస్తుంది అనమాట. 8వ వచనం కనుక చూస్తే, జారస్త్రీ ఉండు ఛాయకు పోక నీ మార్గము దాన్ని దూరంగా చేసుకొనుము, దాని ఇంటి వాకిటి దగ్గర పోకుము, హెచ్చరిక చేస్తా ఉన్నాడు. 20వ వచనం చూస్తే, నా కుమారుడా, జారస్త్రీ అందు నీవేలా బద్ధుడవై ఉందువు, పరస్త్రీ రొమ్ము నువ్వెలా కౌగలించుకుందువు. ఇలా బైబిల్లో చూస్తే ఈ జారత్వానికి ముందు హృదయం ప్రభావితం అయింది, హృదయంలో ఆలోచన వస్తుంది, అది క్రియారూపంలోకి వచ్చి మరి జారత్వంలోకి పడి ఉచ్చులో పడిపోతూ ఉంటారు, తనను తానే నాశనం చేసుకుంటూ ఉంటారు. మరి హృదయాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. సామెతల 4వ అధ్యాయంలో హృదయం ఏ విధంగా జాగ్రత్తగా ఉంచుకోవాలో మరి పాపంలో పడటానికి ఆ విండోస్ చెప్పాడు. 23వ వచనం చూస్తే జాన్ ప్రికెల్ అని 4వ అధ్యాయం 23వ వచనంలో జాన్ ప్రికెల్ అనే ఒక వ్యక్తి, ఒక రచయిత 16వ శతాబ్దంలో 100 పేజెస్ పుస్తకం 4వ అధ్యాయం 23వ వచనం మీద రాశాడు. హృదయాన్ని మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి పోల్చాడు. మరి ఒక ప్రోగ్రాం ముందు ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ట్యూన్ చేసుకుంటారు చక్కగా మంచి సంగీతాన్ని అందించడానికి. తబలా ఉందనుకోండి, డగడగా కొట్టి ట్యూన్ చేస్తారు. మరి గిటార్ ఉందనుకోండి, ఆ వైర్లు అటు చేసి డెంగ్ డెంగ్ అని ఆ వైర్లు తీసి ఆ ట్యూన్ చేస్తారు. వయోలిన్ కూడా అంతే, డింగ్ డింగ్ అని ఆ వైర్లు అలా అలా చేసి ట్యూన్ చేస్తారు. మంచి సంగీతాన్ని ఆ ట్యూనింగ్ ద్వారా మంచి సంగీతాన్ని అందిస్తారు. మళ్ళీ నెక్స్ట్ వారం ప్రోగ్రాంకి మళ్ళీ ట్యూన్ నిలబడదు, మళ్ళీ ట్యూన్ చేసుకోవాల్సిందే. అదేవిధంగా సేమ్ హృదయాన్ని ఎప్పటికప్పుడు వాక్యంతో ట్యూన్ చేసుకోవాలి. రెగ్యులర్గా మరి వారం వారం చర్చికి రావాలి, వాక్యాన్ని హృదయంలోకి తీసుకోవాలి. వాక్యంతో హృదయాన్ని ట్యూన్ చేసుకుంటే జారత్వం నుంచి జారత్వంలో పడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకొని పవిత్రంగా జీవించవచ్చు. ఇలా చేయకపోతే స్త్రీ ఉచ్చులో పడిపోతావు, జారత్వంలో ఉచ్చులో పడిపోతావు.
దెలీలా సంసోను ఉచ్చులో పడింది. దెలీలా మరి సంసోన్ని మరణానికి అప్పచెప్పింది. సంసోను అనుకున్నాడు, నాకేమైతే నా దగ్గర శక్తి ఉందని. 2-3 సార్లు తప్పించుకున్నాడు. ఆ జుట్టుని తీసేసిన తర్వాత మరి ఆ జుట్టులో ఉంది సంసోను బలం, మరణానికి పాత్రుడయ్యాడు. జాగ్రత్త, జారస్త్రీ ఉచ్చులో పడబోకని బైబిల్ హెచ్చరిస్తా ఉంది. ఇలా చేయటం వల్ల, జారస్త్రీ ఉచ్చులో పడిపోవటం వల్ల నువ్వు ఆరోగ్యాన్ని నష్టపోతావు. మరి భయంకరమైన డిసీజ్, ఎయిడ్స్ లాంటి ప్రమాదకరమైనటువంటి జబ్బులు పడి స్కెల్టన్ అయిపోతావు. షూటు బూట్ వేసుకున్న వ్యక్తి స్కెల్టన్ లాగా మారి మరి చచ్చిపోతాడు. మరి నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించవు. జాగ్రత్త బుచ్చులో పడితే నీ కష్టార్జితాన్ని నీ భార్య పిల్లలు కాకుండా వేరే వాళ్ళు అనుభవిస్తారు. ఆ మరణపాశంలో బంధించబడతావు. దేవుడికి లెక్క చెప్పాలి. నీ హృదయంలో ఏం ఆలోచిస్తా ఉన్నావు, నీ కాళ్ళతో ఏం చేస్తా ఉన్నావు, నువ్వు ఎక్కడికి నడుస్తా ఉన్నావు, నీ చెవులు ఏమి వింటా ఉన్నాయి, మరి నీ శరీరం ఏమి కోరుకుంటుంది, వీటన్నిటిని బట్టి జాగ్రత్త, దేవుడికి లెక్క చెప్పాలి. కాబట్టి రెగ్యులర్గా వాక్యంతో మరి ట్యూన్ చేసుకుంటూ పవిత్రంగా హృదయాన్ని కాపాడుకొని జాగ్రత్త బుచ్చులో పడకుండా పవిత్రంగా ఈ భూమి మీద జీవించడానికి ఈ సామెతల గ్రంథం చాలా చక్కగా మనకు ఉపయోగపడుద్ది. భార్యాభర్తల ప్రమాణాలు జ్ఞాపకం ఉంచుకొని చివరి వరకు ఒకరి పట్ల ఒకరు సెక్షువల్ లైఫ్లో ఎంజాయ్ చేస్తూ మరి జాగ్రత్త వైపు తిరగకుండా వాక్యములో హృదయంలో ఉంచుకొని పవిత్రంగా పరిశుద్ధంగా ఈ భూమి మీద జీవించడానికి సామెతల గ్రంథం ద్వారా మనం గొప్ప పాఠం నేర్చుకోవాలి. మరి జ్ఞానోపదేశం ఆలకించము, 23వ వచనం కనుక మనం పరిశీలన చేస్తే 13వ వచనం, జ్ఞానోపదేశం ఆలకించము, బోధకు చెవి యొగ్గుము. జాగ్రత్తలో పడకుండా దేవుని వాక్యాన్ని మరి ఆలకించి దేవుని వాక్యానుసారంగా కనుక మనం ప్రాక్టీస్ చేస్తే మన హృదయాన్ని కాపాడుకోగలుగుతాం, భద్రంగా కాపాడుకోగలుగుతాం. జాగ్రత్త బుచ్చులో మనం పడిపోకుండా మరి మనం పవిత్రంగా పరిశుద్ధంగా ఈ భూమి మీద జీవించగలుగుతాం. దేవుడి పరిశుద్ధ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యం కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.